అన్నవరంలో తలపెట్టిన ఈ ఇంటలెక్చువల్ సెల్ మీటింగ్ ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు విఘ్నేశ్వరరావు గారికి, అలాగే ఇంటలెక్చువల్ సెల్ రాష్ట్ర కన్వీనర్ ముత్తా నవీన్ గారికి, అలాగే హాజరైన ప్రధాన కార్యదర్శులు సాహితీ వర్మ గారు, కొండల సాయి గారికి, వైస్ ప్రెసిడెంట్ వెలుగుల గోపాలకృష్ణ గారికి, అలాగే తేజమూర్తుల ఉషారాణి గారికి, సింగిల్ సత్యరాజు గారికి, అలాగే ధనలక్ష్మికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా ఆహ్వానం మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మన గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. యాక్చువల్గా మనకి దీపావళి వస్తుంది, కానీ దీపావళి కంటే ముందే, దసరా పండుగ కంటే ముందే సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి కూడా ప్రజలందరికీ కూడా అద్భుతమైన బహుమతులు మోడీ గారు GST రూపంలో GSTని తగ్గించి అందరికీ అందజేశారు. కాబట్టి ఈరోజు ఆయన ఈరోజు కూడా పిలిపించారు. ఇవాళ అమెరికా వాడు $1,00,000 అమెరికాలో H1 visa ఉండాలంటే $1,00,000 కట్టమంటున్నాడు. కాబట్టి ఇప్పటికైనా నేర్చుకోండి, మన అమెరికా వెళ్ళడం కాదు, ఈ దేశంలోనే ఉండి ఈ దేశంలోనే ఉద్యోగాలు ఉపాధులు సంపాదించండి అని చెప్పి ఇవాళ మోడీ గారు కూడా పిలుపునిచ్చారు. అలాగే మన స్వదేశీ వస్తువుల్ని కొనండి, కొని మన దేశ ఆర్థికాభివృద్ధిని పెంచండి అని చెప్పి ఇచ్చారు. దాని మీద అందరూ కూడా ఎక్కువగా ఈ స్వదేశీ వస్తువులు కొంటే ఆటోమేటిక్గా ఈ దేశం మొట్టమొదటి అగ్రరాజ్యం అవుతుంది. అది 2047 దాకా అన్నారు, కానీ నాకున్న అంచనా ప్రకారం ఇది 2030లోనే మన దేశం ఒక అగ్రరాజ్యం అవుతుందన్న సందేహం లేదు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కొందరు సాయి కుమార్ గారికి, అదేవిధంగా గోపాలకృష్ణ గారు, మండల ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా వరల్ బాబు గారు, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి ఇంటలెక్చువల్ సెల్ కన్వీనర్గా ఉన్నటువంటి వ్యవహరిస్తున్నటువంటి స్టేట్ కన్వీనర్గా ఉన్నారు వారు ముక్తా నవీన్ గారు, సింగిల్ దాస్ సత్యరాజు గారు, మా గురువు గారు జై భవాని, చిరంజీవి గారు మిత్రులు, రోజు 2 అవర్స్ డిస్కషన్ మేమిద్దరు అస్తమానికి మాట్లాడుకుంటూ ఉంటాం. యాక్చువల్లీ ఈ స్టేజ్ మీద ఆశీనులు కావాల్సిన వాళ్ళు అందరూను మేం కాదు, మీకంటే కూడా మేము ఎక్కువేం కాదండి. మీతో కలిసే భాగ్యం కల్పించడానికి ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ముఖ్యంగా మా పార్టీకి అంటే అందరం కూడా నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు 17వ తేదీన మొన్న జరగడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా రకరకాల కార్యక్రమాలు అప్పటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతూ ఉంటాయి. ఈ అక్టోబర్ 2 వరకు చేసే ప్రోగ్రామ్స్లో రక్తదానం నుంచి చాలా ప్రోగ్రామ్స్ మనకి ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇంటలెక్చువల్స్తో మీట్ అనేది అడిగారు. ఇంటలెక్చువల్స్తో మీట్ అంటే అన్నవరంలో ఉన్నటువంటి ప్రముఖుల కంటే ఇంటలెక్చువల్స్ ఎవరు లేరని నా భావన వ్యక్తిగతంగా. ఎందుకంటే మీరు లక్షలాది మందిని వారు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది మీకంటే ఎక్కువ మాకేం తెలియదు.
మీకున్నటువంటి అవగాహన అటువంటిది అని మా నమ్మకం. ఇంటలెక్చువల్స్ అంటే బాగా చదువుకుని చాలా ఎక్కువ అవగాహన పెంచుకుని ఏదో రకరకాల మాటలు చెప్తారు. మీకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, వేదం చదువుకున్న వాళ్ళు లేరు, మీ తర్వాత ఎవరైనా సరే. అయితే అండి, ఇందులో రెండు అంశాలు మనకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కొరకు ఒక అంశం, రెండోది GST కోసం మరొక అంశంగా ఈ టాపిక్ ఇవాళ మనం నిర్వహించుకుంటాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధాని అవ్వకముందు ఉన్నటువంటి గుజరాత్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్రంలో, ఆంధ్ర భారతదేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రానికి గుజరాత్ ఎలా అయితే ఒక రాష్ట్రమో అందులో ఒక వారి ముఖ్యమంత్రిగా ప్రస్థానం రాజకీయంగా స్టార్ట్ చేస్తే గుజరాత్ అప్పుడున్నటువంటి పరిస్థితి నుండి ఏ స్థాయికి గుజరాత్ని తీసుకొచ్చారు అనేది మీరు అందరికీ తెలుసు. అంటే ఒక స్టేట్ని డెవలప్ చేసి చూపించారు ఆయన మోడల్గా, నెంబర్ 1 పొజిషన్ తీసుకొచ్చారు గుజరాత్ని. అంతకుముందు ఆ పరిస్థితి అక్కడ లేదు. మనం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో విధమైనటువంటి అడ్వాంటేజ్ పొందేటువంటి స్కీమ్స్ని ప్రవేశపెట్టడం, ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన స్థాయికి చేరాలి అని వారి కోరిక, సంకల్పం ఏదైతే ఉందో మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త స్కీమ్, అంటే ఏదో కొత్త స్కీమ్ అంటే ప్రతి సెక్షన్ ఆఫ్ సొసైటీకి కూడా ఉపయోగపడాలని. అంటే అంతకుముందు ఉందనుకోండి దిగువ మధ్య తరగతికి ఉపయోగకరమని అనేవారు. ఇప్పుడు ఆ పదాలు అవి లేవు. సింపుల్, భారతీయులందరికీ కూడా ఉపయోగకరం. అందులో మహిళలు, పురుషులు, స్త్రీలు, అదేవిధంగా పిల్లలు చదువుకునే పిల్లలు, అదేవిధంగా బాగా ఓల్డ్ అయిపోయినటువంటి పీపుల్, అదేవిధంగా కొత్తగా వ్యవహారాలు ఉద్యోగాలు చేద్దాం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ, అదేవిధంగా వ్యాపారం చేసుకున్న వాళ్ళకి అద్భుతమైన స్కీమ్స్. ఒకటి కాదండి, అంటే మనం లెక్క చెప్పుకుంటూ పోతే నిజంగా ఎన్ నెంబర్ ఆఫ్ స్కీమ్స్ మనకు ప్రవేశపెట్టారు. దాంట్లో మనం అందరం కూడా ఏదో ఒక చోట బెనిఫిట్ అవుతూనే ఉన్నాం. కానీ మనం బెనిఫిట్ అవుతున్న విషయం మనకు తెలియట్లేదు. ఎందుకంటే ఈ స్కీమ్ ఈ కార్యక్రమం ద్వారా వచ్చింది, ఇది సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది, ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదని మనం డిస్క్రిమినేట్ చేయడానికి ప్రయత్నం చేయట్లేదు. కానీ ఉన్నటువంటి స్కీమ్స్లో మెజారిటీ ఆఫ్ the schemes అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వస్తున్నటువంటి స్కీమ్స్ అని మనం అందరం గర్వించాలి, గుర్తించాలి. అదేవిధంగా ఈ మధ్య చాలా చోట్ల చూస్తున్నాం, టెంపుల్స్ కడుతున్నారు, రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది ఫండ్స్, ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేమ్ ఎనీథింగ్, మనం ఏదైనా అనుకోనండి, దాంట్లో కంపల్సరీగా మన ప్రధాని గారు, భారతదేశానికి ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం డెవలప్డ్ నేషన్, డెవలపింగ్ నేషన్ అని మీకు పెద్దలందరికీ తెలుసు. స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో పెట్టారు అనడమే విన్నాం. ఇప్పుడు అభివృద్ధి చెందిన జాబితాలో మనం ఉన్నాం అనేది మనం ఎవరు మర్చిపోకూడదు. ఎందుకంటే మన ఎకానమీ వచ్చి ఎక్కడో 9th ప్లేస్లోనో, అంతకుముందు 14th ప్లేస్లో, అంతకుముందు 46th ప్లేస్లో ఉండేదండి. ఈవేళ థర్డ్ పొజిషన్కి వచ్చేసామంటే ఇది చిన్నగా అయ్యేటువంటి విధానం కాదు. అంటే వారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా అద్భుతంగా వారు అనుకున్న ప్రతి అంశంలోనే రాణించాలి, ప్రతి ఒక్కరికి కూడా అర్హుల జాబితాలో రావాలి అని ఆయన చేస్తున్న తాపత్రయాన్ని ముందుగా మనం గుర్తించాలి. పెద్దలు మీకు డెఫినెట్గా చాలా అంశాలు మేము చెప్పేదానికంటే కూడా మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది. మీరు సాధారణంగా నైబర్స్తో మాట్లాడతారు, పక్కింటి వాళ్ళతోనో లేకపోతే వెనకాల ఇంట్లోతోనో బంధువులతోనో మాట్లాడతాం. వ్యక్తిగతంగా ఒక రాజకీయ పార్టీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టట్లా. కానీ వ్యక్తిగతంగా వారు మన దేశానికి చేస్తున్న సేవల విషయంలో మనం ఎక్కడైనా డిస్కషన్ వచ్చినప్పుడు మిగిలిన పెద్దలు చెప్తే దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. మామూలు వ్యక్తులు ఇప్పుడు bharatiyajanataparty వ్యక్తి చెప్తే వీళ్ళు పార్టీ కోసం మాట్లాడుతున్నారు అంటారు. మనం అలాంటి మాట చెప్పాల్సిన పని లేదు. మీరు చెప్తే ఆ వాల్యూ వేరు. అంటే ఇండియా ప్రైమ్ మినిస్టర్ గారు అమెరికా ప్రెసిడెంట్ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనే స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్ళడం అనేది మనం దానికంటే ఏం కావాలి సార్? అది చిన్న విషయంగా ఇచ్చేయనేటువంటి అంశం కాదు. అంటే ఎందుకు లిఫ్ట్ చేయలేదు, తర్వాత ఏం జరిగింది అనేటువంటి టాపిక్ తర్వాత. మీరు అద్భుతంగా తిప్పికొట్టారు 3 డేస్లో. ఎక్కడైతే స్థావరాలు ఉన్నాయో అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. ఎక్కడైతే మిలిటెంట్స్ స్థావరాలు ఉన్నాయో ప్రత్యేకంగా వాటిని ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి మిలిటెంట్ స్థావరాలు, ఐడెంటిఫైడ్ మిలిటెంట్ స్థావరాలు 11, 11కి 8 ఫస్ట్ రోజు ధ్వంసం చేశారు. రెండో రోజు మిగతాయి కూడా ధ్వంసం చేశారు. మరి ఎందుకు ఆపేశారు సడన్గా? అమెరికా ప్రెసిడెంట్ గారు ఫోన్ చేశారని ట్విట్టర్లో పెట్టారు. నేనే మాట్లాడాను, ఆయన మళ్ళీ అబద్ధం అని ఆయనే పెట్టారు. ఎవరూ ఆపలేదు. ఆయన అక్కడ మిలిటెన్సీని మేము చేయమని చెప్పేసి సాక్షాత్తు వాళ్ళ ప్రధాని, మన ప్రధాని గారిని కన్విన్స్ చేసి కాళ్ళు చేతులు పెట్టుకుని బతిమాలితే తప్ప ఆగల. మరొకసారి ఊరిని అన్వాంటెడ్గా కామెంట్ చేస్తారు రాహుల్ గాంధీ గారు. అలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంటుందండి? ఇప్పుడు దాన్ని ఎలక్షన్ స్టంట్గా చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారా? ఇప్పుడు మా అమ్మగారిని మీ అమ్మగారిని అంటే ఊరుకుంటామండి మనం. కానీ నరేంద్ర మోడీ గారు ఊరుకున్నారు కదా, మరి ఆయన కూడా తిప్పుకొట్టచ్చు కదా. వాళ్ళ అమ్మగారిని తిట్టమని మనకు కూడా చెప్పొచ్చు కదా. పార్టీ శ్రేణులకు పిలిపిస్తే రోజుకి లక్షల మంది తిడతారు కదా. సంయమనం పాటించమన్నారు, అలాంటి పని మనం చేయలేదు. సో ఆయన యొక్క స్వభావం ఏంటి అనేటువంటిది మనం చాలా క్లియర్ కేటగిరికల్గా అర్థం చేసుకోవాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానిగా మనం ఇంతకాలం నుంచి ప్రధానిగా వారు ఉన్నప్పుడు మనం యాక్టివ్గా యాక్టివిటీస్లో ఉన్నామని చెప్పేసి చెప్పుకోవడం కూడా మన అదృష్టం నేను అనుకుంటున్నా వ్యక్తిగతంగా. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు అలాంటి వ్యక్తులు ప్రధానులుగా ఉన్నప్పుడు మనం చూడలేదు. ఎవరో చెప్తే లాల్ బహదూర్ శాస్త్రి గారి కోసం చెప్పారనుకోండి, అలాంటి గొప్ప వ్యక్తి ప్రధానిగా ఉన్నప్పుడు మనం అప్పుడు లేం కదా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు లాంటి గొప్ప వ్యక్తి ప్రధానిగా ఉన్నప్పుడు మనందరం ఉన్నాం. దానికి మనం ఎంతో గర్వించాల్సిన అంశం.
అదేవిధంగా ఇప్పుడు మనం ట్రాన్స్పోర్టేషన్ చూస్తున్నాం, public transportation, highways, name anything, trains. ఏమంటే ఎంతసేపు పట్టేది సార్ మనకి ఇక్కడి నుంచి అన్నవరం నుంచి బయలుదేరి లేకపోతే తుని నుంచి బయలుదేరి వైజాగ్ వెళ్ళాలంటే గతంలో ఉన్నటువంటి టైం ఎంత టైం పట్టేది? ఈవేళ బీజేపీ పాలన వచ్చిన తర్వాత, అంటే ఆ టైంలో ప్రధాని వాజ్పేయి గారు వేసినటువంటి ఫౌండేషన్ స్టోన్ ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పుడు దాకా వర్క్ ఆగల. అంటే మన ఎక్స్ప్రెస్ హైవేస్ ఎక్కడో బయట దేశాల్లో ఉంటాయని చెప్పేసి చూసి మురిసిపోయిన సందర్భం మనమే డైరెక్ట్గా చూస్తున్నాం. జపాన్లో సూపర్ ఫాస్ట్ ట్రైన్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది, 350 kilometers per hour అని బుల్లెట్ ట్రైన్ అని చెప్పేసి మనం చాలా ఎప్పుడో విన్నాం, మనం త్వరలో చూస్తాం. ఇవాళ మనం చక్కగా ఒక ట్రైన్ ఎక్కుతాం, డెస్టినేషన్ టైం అంతకుముందు ఎన్ని అవర్స్ పెట్టేది, ఇప్పుడు ఎంత టైం పడుతుంది. ఇప్పుడు ఒక కారు, సైకిల్, వెహికల్ ఏదో వేసుకుని బస్సు ఎక్కినా సరే గట్టిగా అంటే కనుక మనం విశాఖపట్నం అన్నవరం నుంచి 2 అవర్స్లో చేరిపోతున్నాం. విజయవాడ కూడా అదే పరిస్థితి. అంటే కనెక్టివిటీ అనేది అంటే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతుందని చెప్పడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రయోగం, ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎవరం కూడా మర్చిపోయే అవకాశం లేదు. కానీ ఇంకొక విన్నపం మీకు చేసేది ఏంటంటే, మోడీ గారు చేస్తున్నటువంటి భారతదేశాన్ని డెవలప్డ్ నేషన్గా చూపిద్దాం, భారతీయులందరూ కూడా డెవలప్డ్ పీపుల్గా చూపించుదాం అనేటువంటి వారి ప్రయత్నానికి మనందరం కూడా సంపూర్తిగా మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విజ్ఞులుగా మీ మీద మేము కూడా మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, అయ్యా bharatiyajanataparty అధికారంలో ఉంది, నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ఉన్నారు. వారు ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశం వారికి ముందు ఎలా ఉంది, వారు వచ్చాక ఎలా ఉంది అనేటువంటిది దయచేసి మీరు విజ్ఞులందరూ గమనించాలి. నలుగురికి కూడా మీరు తెలియజేసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్కీమ్ బాగుండలేదు, మీరు డైల్ your PM అనేది మనకు లేదు, కానీ మీకు ఇంటర్నెట్కి వెళ్ళి ప్రధాని గారిని ఏదైనా ప్రశ్న కావాలంటే అడగచ్చు, ఆన్సర్స్ వస్తున్నాయి. అంతకుముందు ప్రధాని గారిని దూరం నుంచి చూడడమే కష్టతరం అయితే ఇవాళ మనం ఆన్సర్స్ తీసుకుంటున్నాం ఆయన దగ్గర నుంచి. ఈ ప్రాబ్లం ఉంది. ట్రైన్లో రీసెంట్గా మీకు కూడా నేను పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సామర్లకోటలో వందే భారత్ ఎక్స్ప్రెస్ కోసం నేనే వెయిట్ చేస్తాను ఒక రోజు విజయవాడ వెళ్ళడం కోసం. మార్నింగ్ 7:05 అండి ట్రైన్, 7:05కి ట్రైన్ వచ్చేసింది. ఆ డిస్ప్లే బోర్డులో ఏ కోచ్ ఎక్కడ అవుతుందో అక్కడ పెట్టలా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. పరిగెట్టారు చాలామంది. నేను ఏదో కోచ్ ఎక్కేసాను, నాకు కొంచెం ఐడియా ఉంది. అక్కడి నుంచి నా డిజైర్డ్ కోచ్ కనుక్కొని వెళ్ళిపోయాను. కూర్చున్న వెంటనే రైల్వే మినిస్టర్ గారికి ఒక ట్వీట్ పెట్టాను, ఇక్కడ సామర్లకోటలో డిస్ప్లే బోర్డు రాలేదని. నేను ఏలూరు చేరేసరికి, అంటే సామర్లకోట నుంచి ఏలూరు చేరేసరికి నాకు మెసేజ్ వచ్చింది. ట్విట్టర్లో కాదండి, మామూలు మెసేజ్ వచ్చింది. ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఒక 2 minutes తర్వాత సౌత్ సెంట్రల్ రైల్వే GM గారు కాల్ చేశారు. ఒక 10 minutes తర్వాత రైల్వే మినిస్టర్ గారు సెక్రటరీ గారు కాల్ చేశారు. నేను నార్మల్ ప్రయాణికుడిని, నేను ట్విట్టర్ ఖాతా మీరు పెట్టినా నేను పెట్టినా సరే వస్తుంది. అది ఎవరు స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ ఏం లేదు.
ఆ రోజు మొదలు పొందుకుని ఏ రోజు కూడా ఎప్పుడు కూడా డిస్ప్లే బోర్డ్స్ లేకుండా ఉండే పరిస్థితి రాదు, క్షమించండి అని ఆయన చెప్పడమే కాకుండా సిగ్నల్ పెట్టేటువంటి వ్యవస్థలో ఉండేటువంటి ఆఫీసర్ ఎవరు ఉంటారంటండి, ఇద్దరిని సస్పెండ్ చేశారు. అంటే మనం అర్థం చేసుకోవాలి, మనం ఉన్నటువంటి ప్రయత్నాల్ని, ఉన్నటువంటి అవకాశాలను ఏ రకంగా మనం యూజ్ చేసుకోవాలి అనేది మన చేతిలో ఉంది. మీకు అంతకుముందు కూడా ఈ అన్నవరంకి సంబంధించి లేకపోతే తునికి సంబంధించో ప్రత్తిపాడికి సంబంధించో పెద్దలు ఇక్కడ ఉన్నారు. మనకి ఏదైనా సమస్య వస్తే తప్పకుండా వెళ్ళి ఎంపీ గారిని కలవాలో లేకపోతే ఎమ్మెల్యే గారిని కలవాలంటే కనుక చాలా కష్టమే పని. ఎవరో తెలిసిన వాళ్ళు పట్టుకుని, తెలిసిన వాళ్ళు పట్టుకుని వెయిట్ చేసి రకరకాల చేయాల్సి వచ్చేది. ఇవాళ నిజంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అంశాల్లో ఎవరి కోసమైనా వెళ్ళి వెయిట్ చేసి అడిగే పని లేదండి. మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి మీరు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ వచ్చి తీరాల్సిందే. అది నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలనా విధానం. ఈ
ఇంకొక విషయము మన ఆల్రెడీ మన విశ్వేశ్వర గారు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. ప్రపంచ దేశంలో ఈ రోజు మన అగ్రగామిగా ఎదిగాము. G20 సమ్మిట్కి మనము G20 సమ్మిట్కి చైర్మన్గా మోడీ గారు ఎన్నికయ్యారు. అలాగే మన భారతదేశం G20 సమ్మిట్కి మొదటిసారి మనకి స్వతంత్రం వచ్చిన మొదటిసారి వచ్చాక మొదటిసారి మనం ఆతిథ్యం ఇచ్చాము. అంటే ప్రపంచం కూడా అల్లకల్లోలమైపోయి ఇన్ని వేల కోట్ల, ఇన్ని కోట్ల మంది ఉన్న దేశాన్ని ఎలా ఇది చేస్తారు, ప్రపంచం అంతా మన దేశం వైపే చూసింది, ఎంతమంది చనిపోతారు, ఎంతమంది ఏమైపోద్ది, దేశం ఏమైపోతుందని. కానీ అందరూ ఆశ్చర్యపడే విధంగా ఆయన ఎక్కడ ప్రపంచ దేశాల్లో కర్ఫ్యూ పెట్టినందుకో లేదా లాక్డౌన్ పెట్టినందుకో జనాలు బయటకు వచ్చి నిరసన చేస్తారు, కానీ మన దేశం మొత్తం మీద ఎక్కడా లేదు. అలాగే మన సొంత వ్యాక్సిన్తో దేశ ప్రజలకే కాదు ప్రపంచ ప్రజలందరికీ కూడా కోవిడ్ నుంచి దూరం చేసి ఈ రోజున మళ్ళా మనం ఇవాళ ఇక్కడ ఇలా కూర్చుంటున్నామంటే ఆ రోజు మనం ఎవరు కూడా ఆలోచించి ఉండము. మళ్ళా ఎప్పుడన్నా ఒక 50 మంది కలిసి కూర్చోగలమా, ఒక పెళ్లికి వెళ్ళగలమా, లేకపోతే ఏదైనా వేరే దేశం వెళ్ళగలమా అన్న ఒక భయం నాకే కాదు అందరికీ కూడా ఉన్నది. అన్ని ఒక చిన్న పిల్లోడి నుంచి ఒక పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా అదే విధంగా ఉన్నారు. మనకి ఒక ముఖ్య విషయం తెలియజేస్తాను. పోలియో వ్యాక్సిన్ ప్రపంచ దేశాల్లో వచ్చిన 22 సంవత్సరాల తర్వాత అమెరికాలో పోలియో ఎరాడికేట్ అయిన 14 సంవత్సరాల తర్వాత మనకి ఇండియాలో ఆ వ్యాక్సిన్ వచ్చింది. జపాన్ ఎన్సెఫలైటిస్ అనే ఒక చిన్న వ్యాధికి ప్రపంచ దేశంలో అన్ని చోట్ల వచ్చాక 6 సంవత్సరాల తర్వాత మనకి వ్యాక్సిన్ వచ్చింది. అంటే మన దేశం ఎట్లా ఉండేదంటే అన్ని దేశాలు అయిపోయాక మన మీదకి మన వైపు చూసేవారు. అలాంటిది ఈ రోజున మన సొంత వ్యాక్సిన్ మనం తయారు చేసుకుని ప్రపంచం మొత్తం ఇవ్వలేని కన్నా ముందే మన అందరి 140, 120 కోట్ల ప్రజలందరికీ కూడా 2 డోసులు వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచానికి మన శక్తి ఏంటో చూపించగలిగామంటే ఈ రోజున ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఇలాంటి నాయకత్వం ఉంది కాబట్టి మనం ఇవన్నీ చేయగలిగామని చెప్పి మీకు తెలియజేస్తుంది.
రాణి గారు ఆవిడ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. అదేవిధంగా ఆయన ప్రతాప్ గారు, ఆయన సెక్రటరీగా ఉన్నారు. ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. అంటే ఇప్పుడు మా శాస్త్రి భారతదేశానికి ప్రధాని అయిన కాడి నుంచి ఇప్పటి వరకు మన దేశానికి వచ్చినటువంటి లబ్ధి వారి ద్వారా మెయిన్ థింగ్ ఒకటి ఇందాక నుంచి చెప్పడం మర్చిపోయినా, అందుకే మైక్ తీసుకున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్ లబ్ధి ఏంటంటే కరప్షన్ రహిత దేశం. అంటే కరప్షన్ అనేది ఏ స్థాయిలో అంతకుముందు ఉండేది, ఇప్పుడు ఎందుకు లేదు అనేది అర్థం చేసుకుంటే ఏ విధమైనటువంటి కరప్షన్ లేకుండా కరప్షన్ రహిత దేశంగా భారతదేశాన్ని చూడాలని ఆయన ఒక కల. ఆ కల కంపల్సరీగా నెరవేరింది. మనం నెరవేర్చుదాం, మిగతా పార్ట్ కూడా మనం చేద్దాం. అటువంటి అద్భుతమైనటువంటి ప్రధాని ఆధ్వర్యంలో మనందరం ఉన్నాం. రెండోది GST slabs సంబంధించి మా పెద్దలు తెలియజేశారు. మరొకసారి తమరందరూ వెరిఫై చేయాలి. అనుకున్న పాయింట్లో మూడో point gist of the point అంటున్నాను కదండి. ఏమన్నా ఇష్యూస్ కూడా మీ మాడిఫైడ్, ఇది ఇంకా బెటర్గా ఉంటుంది అని మీకు అనిపించినట్లయితే కనుక తప్పకుండా మీరు వాట్సాప్ రూపంలో కానీ, చిరంజీవి గారు లేకపోతే మీకు తెలిసిన పెద్దలు కానీ ఎవరో ఒకరి రూపంలో మా ఫోన్ నెంబర్స్ కూడా మీకు ఇస్తాను. ఇందాక చెప్పాను, చిరంజీవి గారి దగ్గర పెడతాం, మీరు మాకు పంపించవచ్చు. డైరెక్ట్గా మీరు ప్రధానమంత్రి గారి వెబ్సైట్ కూడా పోస్ట్ చేయొచ్చు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారికి, మన మండల అధ్యక్షులకి, అందరికీ ఇతర ప్రముఖులందరికీ నా నమస్కారం. మన నవీన్ గారు చాలా విపులంగా తెలియజేశారు. అందరికీ తెలుసున్న విషయాలైనా మళ్ళీ ఒకసారి అన్నీ మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మనకి చాలా కాలం తర్వాత మరి మన ప్రధానమంత్రి గారు వచ్చి మనకి అనేక అద్భుతాలు చేశారు. నభూతో నభవిష్యతి అనేలాగా మనకి ఇతర దేశాల్లో ప్రపంచం మొత్తం మీద మన దేశానికి పరపతి పెరిగింది. తర్వాత దేశంలో కూడా మన ఆర్థిక పరిస్థితులు పెరగడం, తర్వాత మరి ఆర్టికల్ 370 కానీ, అయోధ్య రామాలయం కానీ, కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ కానీ, ఇవన్నీ కూడా నభూతో నభవిష్యతి ఆయన తప్ప ఇంకెవరో కూడా చెయ్యలేరు. ఈ కార్యక్రమాలు మన జన్మలో చూడలేము అవన్నీ కూడా. అలాంటివన్నీ కూడా అయ్యా అయోధ్య రామాలయం అంటే మాటలు కానీ కాదు, అలాంటివన్నీ కూడా చేశారంటే అది మన నరేంద్ర మోడీ గారి వల్లే అయింది. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు GST తగ్గించడం వల్ల అందరికీ ఉపయోగించేది. తర్వాత మన ఉద్యోగులకి సంబంధించి మనం ఈ మధ్య 7 లక్షల నుంచి 12 లక్షలకి ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్ని పెంచారు. 7 లక్షలని 10 లక్షలైనా చెయ్యాలని చెప్పి కోరారు. అంటే 8ో 9ో అయినా చేస్తారేమో అని. ఎప్పుడైనా ఓ లక్ష 2 లక్షలు పెంచుతారు, కానీ అలాంటి దాకా 12 లక్షల దాకా ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా 5 లక్షలు ఒకేసారి పెంచేశారు. అసలు ఉద్యోగులకి మరి ఇన్కమ్ ట్యాక్స్ ఫస్ట్లో వచ్చేవారు కాదు. మా సర్వీస్ మొదట్లో అంటే సుమారు 35 ఏళ్ళు 40 ఏళ్ళ క్రితం ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్లోకి వచ్చేవారు కాదు ఉద్యోగస్తులు. మా ఉద్యోగం చివరిలోకి వచ్చేటప్పటికి మొన్న అందరి ఉద్యోగులు జాయిన్ అయిన ఉద్యోగస్తులు కూడా ఇన్కమ్ ట్యాక్స్లోకి వచ్చేస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్ పెంచలేదు. తర్వాత పెన్షనర్స్ అసలు వచ్చేవారు కాదు. ఇప్పుడు పెన్షనర్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రేంజ్లోకి వచ్చేసి మేము కూడా పెన్షనర్స్ కూడా 50,000 లక్ష కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళం. అలాంటి పరిస్థితి నుంచి మరి 12 లక్షల దాకా మనం 10 అడిగితే 12 లక్షలు చేసి అందరికీ కూడా ఆశ్చర్యం వేసింది. ఇదే నిజమేనా, ఇది ఇందులో ఏమైనా లిటిగేషన్ ఏమైనా పెట్టారేమో అని అనిపించింది. కానీ చూస్తే నిజంగా 12 లక్షల దాకా ట్యాక్స్ ఏమీ కూడా లేదు. అది చాలా గొప్ప విషయం.